Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము అలాగే శుక్రవారం మనకు ప్రభు అనుగ్రహించారు. ఈరోజు ఉదయము సాయంత్రము ప్రార్థన కూడికలు ఉంటాయి, ఉపవాస ప్రార్థనలు. ఉదయము పాలిపంపులు పొందేవారు ఉదయం పాలిపంపులు పొందండి, సాయంత్రం పాలిపంపులు పొందేవారు సాయంత్రం పాలిపంపులు పొందండి. సాయంత్రము లైవ్ ఉంటుంది, లైవ్లో జాయిన్ అవ్వండి, వాక్యమేనండి, ప్రార్థన చేయండి. దేశం కొరకు, నశించిపోతున్న ప్రజల కొరకు, రాజకీయ వ్యవస్థల కొరకు, ఎవరు గెలిచినా వారి హృదయాన్ని దేవుడు వారి హృదయాలను పరిపాలన చేయాలి. వారి హృదయాల మీద కూర్చొని దేవుడు ప్రజలకు కావాల్సిన న్యాయమైన పాలన అందించాలని ప్రార్థన చేయండి. రండి ప్రియా దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాల్లో నుండి ఒక్క వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానము చేద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 16వ వచనము, 16వ వచనంలో ఆ కింద లైన్ నుండి చదువుదాం. మొత్తం చాలా ఉంది కనుక కింద లైన్ నుండి గలిలయ అనే ఆ లైన్ నుండి చదువుదాం. గలలీయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగును చూసిరి. మరణ ప్రదేశంలో మరణ ఛాయలలో కూర్చుండిన వారికి ఎలుగు ఉదయించెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం ఈ మధ్యకాలము వెలుగు చీకటి ఈ రెండు అంశాల మీద ధ్యానం చేస్తూ వస్తున్నాం.
వెలుగు మన ప్రభు అయిన Yesukreesthu సజీవుడైన దేవుడైతే, చీకటి ఒక నెగటివ్ ఫోర్స్. ఈ నెగటివ్ ఫోర్స్ అయినటువంటి చీకటి అది అలా మృత్యమైనది కాదు, మధ్య దశలో చచ్చింది కాదు, బ్రతికింది కాదు, అది మధ్య దశలో అలా ఉండిపోయింది. అది దానికి ఒక వ్యక్తిత్వం కావాలని, ఒక వ్యక్తిగా కనపరుచుకోవాలని అది వేదన పడుతుంది అని మనము కొన్ని అంశాలు ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా ఆ అంశాల్లో కొంత క్లారిటీని మనం ధ్యానం చేసుకొని ముందుకెళ్దాం. చదవబడిన వాక్య భాగంలో ఇక్కడ చీకటి గురించి వెలుగు గురించి రాయబడింది. ఈ చీకటి గురించి వెలుగు గురించి రాయబడినటువంటి ఈ చీకటి ఎక్కడి నుండి వచ్చింది అని మనం గమనిస్తే ఆదిలో నుండే వచ్చింది చీకటి. ఆ పైన మనము కొంచెం పైకి వెళ్తే జెబులోను దేశమును నప్తాలి దేశమును యొర్దానుకు అవలనున్న సముద్ర తీరమును అన్యజనులు నివసించుచు గలిలయ చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూసిరి. మరణ ప్రదేశంలో మరణ ఛాయలలో కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. ఈ చీకటి వెలుగు, చీకటిలో కొంతమంది కూర్చున్నారు, కొంతమందికి వెలుగు ఉదయించింది. ఇది రక్షణార్థమైనటువంటి విషయము. పాపక్షమాపణ ఒప్పుకొని రక్షణ పొందారు. ఈ చీకటి అనేది రక్షణ లేని వారి మీద పరిపాలన చేస్తుంది అనేది మనము అర్థం చేసుకోవాల్సిన విషయము. అయితే మనం ధ్యానం చేస్తుంది ఏమిటి అంటే, ఈ చీకటి ఆదిలో ఉంది. ఆదిలో దేవునితో పెనుగులాడుతూ దేవుని మీద ఏ విధము చేతనైనా ఈయనను ఓడించాలి, లేదంటే ఏ విధము చేతనైనా ఈయనలో ప్రవేశించాలి, ఒక వ్యక్తి రూపము ధరించాలి అని ఈ చీకటి నలుగుతుంది అని మనము చదువుకుంటూ వచ్చాం. యోహాను పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో మనం చదువుతూ వచ్చాం. మరొకసారి చూస్తే అక్కడ అక్కడ చూస్తే, మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయన యందు చీకటి ఎంత మాత్రం లేదు. ఆయనతో కూడా సావాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము, సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన ఎలుగులోనున్న ప్రకారము మనము ఎలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సావాసం గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇది మత్తయి సువార్తలో ఆ చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగు కలిగిందంటే ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపమును కడుగుతుంది, ఆ వెలుగు యేసుక్రీస్తే అని మనకు ఆ లేఖనానికి వివరణిస్తున్నటువంటి అంశము. అయితే మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు ఎలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు అనే విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా గమనించి దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము. ప్రియా దైవజనమ, ఆ చీకటికి వ్యక్తిత్వం లేదని మనము ధ్యానిస్తూ చెప్పుకుంటూ వచ్చాము. ఆ లేమి ఆ లోటు, ఆ లేమి ఆ లోటు దానికి వేదన కలిగిస్తుంది, బాధ కలుగుతుంది ఆ చీకటికి. అదే పెనుగులాటకు కారణం, దేవునితో పెనుగులాటానికి కారణం. దానికి వ్యక్తిత్వం లేదు, వ్యక్తి రూపం దాల్చలేకపోతుంది, కానీ వ్యక్తిగా కనపడాలి, నేను ఒక వ్యక్తిని అని చెప్పుకోవాలి. అది సాక్షాత్తు దేవునిలో ప్రవేశించాలని మగ్గుతున్నది. ఏమండి, చీకటిలో మూగ వేదన పడుతున్నది. ఏ వేదన? మూగ వేదన. నోరు లేదు చెప్పుకోవటానికి, మగ్గిపోతూ మూగ వేదన పడుతున్నటువంటి ఆ చీకటి. పరిపూర్ణమైన వ్యక్తిత్వం లేని ఆ శక్తి వ్యక్తిత్వాన్ని అది కోరుకుంది. లేదా ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిలోనికి ప్రవేశించి అతడిలోనే జీవించి తన్ను తాను సంపూర్ణంగా వ్యక్తపరచుకోవాలని, వ్యక్తిగా చూపించుకోవాలని ఆ చీకటి కోరుకున్నది అనేది మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం.
కనుక ఈ చీకటిని ఎవరు పుట్టించలేదు, ఈ చీకటిని దేవుడు అసలు పుట్టించలేదు. ఈ చీకటి తనంతట తానే ఉన్నది ఆదిలో. దేవుడు తనంతట తానే ఆది అంతమై అంతం లేనివాడు అయి ఉన్నాడు. ఆయన ఆది అంతం లేనివాడు మన దేవుడు. ఈ చీకటి కూడా అటువంటి లక్షణాలే ఉన్నాయి కానీ వ్యక్తిత్వం లేదు. ఏదో దేవుడిలాగా చేయాలని ఆశపడుతూ దేవునిలో ప్రవేశించి వ్యక్తిత్వాన్ని సంపాదించుకొని ఎలాగైనా కనపరుచుకోవాలని మోగవేదన పడుతుంది. ఆదిలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఫోర్సు, ఆ నిత్య చీకటి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏమండి, ఈ సంగతి చీకటికి స్పష్టంగా తెలుసు. అతడిక పోవచ్చు, ఎందుకంటే ఆ చీకటిలో సరైనటువంటి గ్రహింపు శక్తి లేదని, జ్ఞానము లోపించిందని యోహాను భక్తుడు మనకు స్పష్టంగా రాస్తూ, చీకటిలో ప్రవేశించాలనుకుంటుంది కానీ ఎంత మాత్రము ఒప్పుకోలేదు అని మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో యోహాను పత్రిక 1:5 మనము తెలుసుకుంటున్నాం. తేటతెల్లనైపోతుంది. అయినా ఆ చీకటిలో తనకేదో అర్థము కాని వేదన ఏదో ఉంది. ఆ వేదనతో ఆ చీకటి, ఆ నెగిటివ్ ఫోర్సు, ఆ ఎలుగై ఉన్నటువంటి దేవుని చుట్టూ చేరి ఆయనను ఆవరించాలని, ఆయనను లోనికి వెళ్ళాలని, ఆయనలో ప్రవేశించాలని వేదన పడుతున్నటువంటి విషయము చూస్తున్నాం. పోరాడుతుంది. ఏమండి, పోరాడుతుంది, పెనుగులాడుతుంది, పెనుగులాట చేస్తుంది ఆయన చుట్టూ చేరి. దేవుడు పరిపూర్ణుడు గనుక, ఆయన పరిపూర్ణత్వాన్ని ప్రేమిస్తాడు గనుక ఇటువంటి చీకటి శక్తులకు ఎక్కడ చోటు లేకుండా ఆయన దేవుడు సకల సద్గుణుడు, సుగుణాల సంపన్నుడు, సద్గుణశీలుడు, సద్గుణశీలుడా, సుగుణాల సంపన్నుడా. ఆయన సకల సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తి, సకల సద్గుణాల సంపన్నుడు గనుక ఆయనలో దుర్గుణాలు లేవు కాబట్టి దుర్గుణాలన్నిటినీ, చెడు గుణాలన్నిటినీ, దుర్గుణాలన్నిటినీ ద్వేషిస్తూ పారదోలుతూ నెగటివ్ ఫోర్స్కి ఇక్కడ ఇబ్బంది లేకుండా, దాన్ని ప్రవేశించకుండా దాన్ని అసహించుకుంటూ వస్తున్నటువంటి దేవాతి దేవుడు. ఆ కారణం చేతనే ఆయన ఆ చీకటిని ద్వేషించాడు, అసహించుకున్నాడు.
ఆ దుర్గుణాన్ని, ఆ దుర్గుణపు మూటను చి పో అని దేవాతి దేవుడు Yesukreesthu ప్రభు అసహించుకున్నాడు. ఆ దుర్గుణాన్ని, ఆ దుర్గుణపు మూటను తనలో ప్రవేశించకుండా ఏమండి అసహించుకొని ప్రతి ప్రయత్నాన్ని ఆయన చాలా జాగ్రత్తగా తన పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాడు మన ప్రభు అయిన Yesukreesthu వారు. ఏమండి, ఎలాగా అంటే ఆయన ప్రతి ప్రయత్నాన్ని తన అనంతమైన మనోబలము చేత, దానిని ఎదిరిస్తూ వస్తున్నటువంటి విషయం చూస్తున్నాం. ఆయన అటువంటి వాటిని ఎక్కడ దరిచేరకుండా ఏమండి అటువంటి అసహనమైనటువంటి ఆ చీకటి శక్తిని దరిచేరకుండా దాన్ని పారదోలుతూ వస్తూ, అయితే ఆ చీకటి శక్తి అసలు లేకుండా చేయటము దేవునికి సాధ్యము కాదు. ఎందుకంటే అది దేవుడు సృష్టించిన శక్తి కాదు, అది సృష్టింపబడినది కాదు. దేవుడు సృష్టించిన శక్తి కాదు, అది సృష్టింపబడినది కూడా కాదు. ఈ మాట కొంచెం కొంతమందికి అభ్యంతరం కలిగించే ఆ పద్ధతి రావచ్చు, ఏంటి అలాగ చదువుతున్నారు. నిజమే, దాన్ని అంతం చేయటానికి దేవునికి సాధ్యం కాదు. అదేంటది? దేవునికి పలానా కార్యం సాధ్యం కాదు అని మనము లేదంటే నేను చెబుతుంటే కోపం వస్తుంది కొంతమందికి. ఎందుకంటే ఆరంభం అంటూ లేనటువంటి వ్యక్తి దేవునికి సమస్తము సాధ్యమే కదా, ఆయన సర్వశక్తిమంతుడు కదా, మరి ఆయన కొన్ని కార్యాలు చేయలేడు అనడము దేవదూషణ అవుతుందేమో, దేవదూషణ చేస్తున్నారా మీరు అని ఎవరైనా ప్రశ్నించే అవకాశాలు ఉన్నవి. ఏమండి, ఆ ప్రశ్నించే అవకాశాలు ఉంటాయి. కనుక మనం ఎక్కడ ఆవేశపడకుండా జాగ్రత్తగా ఆలోచిస్తే అక్కడ మనకు కొన్ని విషయాలు అర్థమవుతుంది. అయితే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేయలేని కూడా కొన్ని ఉన్నాయనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, చేయలేని కూడా కొన్ని ఉన్నాయి. ఆయన పాపము చేయలేడు. ఆయన పాపము చేయలేడు. ఆయన తన స్వభావానికి వ్యతిరేకంగా ఏ తప్పు చేయలేడు. ఆయన చేయలేని పనులు గుర్తుపెట్టుకోండి. ఆయన పాపము చేయలేడు. ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఏ పని ఆయన చేయలేడనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుడు తన్ను తాను నశింపచేసుకోలేడు. తన్ను తాను నశింప చేయలేడు. చెప్పండి, మనందరం ఒకసారి ఆలోచించి అవునంటారా కాదంటారా? తన్ను తాను నశింప చేసుకోలేడు అనే విషయం వాస్తవం కాదా? ఆలోచించండి. దేవుడు తన్ను తాను ఎందుకు నాశనము చేసుకోలేడో అదే కారణాన్ని బట్టి ఆ చీకటిని కూడా అసలు లేకుండా చేయలేడు. ఉనికిలో నుండి బొత్తిగా తుడిచిపెట్టలేడు. ఉనికిలో నుండి తుడిచిపెట్టలేడు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించాలి. బొత్తిగా తుడిచి పెట్టలేడు కూడా, అసలు లేకుండా చేయలేడు. ఉనికిలో నుండి బొత్తిగా తుడిచిపెట్టలేడు. ఎందుకంటే ఒక వ్యక్తిగా దేవుడు ఒక శక్తిని, ఆ చీకటిని ఎవరి చేత సృష్టింపబడకుండానే ఆ శక్తి ఉన్నది కాబట్టి, ఆ శక్తి ఉన్నది కనుక, ఆ శక్తి తనంతట తానే ఉన్నది కనుక దానిని తుడిచివేయాలని, తీసేయాలని దేవుడు అనుకోవట్లేదు. ఆ చీకటి కలిగిస్తున్నటువంటి ఆ చికాకుకు లేదంటే ఆ మూగ వేదనకు అరికట్టడానికి దేవుడు అది పెనుగులాడు దానిని అరికట్టడానికి దేవుడు అదే పెనుగులాడేలాగా అది అవసరము లేకుండానే చేయగలడు. దేవుడు చేయగలడు. అయితే దాని ఉనికికి పరిమితులు, విధి విధానాలు గల దాని చుట్టూ గిరిగీసి దానిని దాని పొలిమేరల్లో మాత్రమే ఉండమని శాసించినటువంటి దేవుడు. దాని పొలిమేరలో మాత్రం ఉండమని శాసించాడు. కానీ దానికి సమస్తము అప్పగించకుండా దానికి ఒక గిరిగీసి శాసించి బంధించగలడు. అయితే ఆయన చేయగలడు, దాన్ని బంధించి అక్కడే ఉండు అని ఆజ్ఞాపించగలడు. అయితే ఆ కారణము జరగాలి, అది జరగలేదు కదా. దేవుడు సంతోషించడు. అదే ఈ విశ్వపు ఆవిర్భావానికి ముందు ఉండినటువంటి ప్రథమ సమస్య. కనుక ఈ ప్రథమ సమస్యకు పరిష్కారం కావాలి అంటే ఇంకా ఈ చీకటితో పెనుగులాట జరుగుతూనే ఉంది, పోరాటం జరుగుతూనే ఉంది. ఆయన చుట్టూ ఆవరించి ఆయనలో ప్రవేశించాలని ఆ మూగ వేదన అది మూల్గుచు బాధపడుచుంది. దాని పేరు మూగ వేదన. దానికి వ్యక్తిత్వం లేదు. ఒక వ్యక్తిని చూసుకోవాలని ఆ చీకటి అది మూలుగుతూ వేదన పడుతుంది. కానీ దేవుడు మాత్రము దానిని అలాగే ఉంచుతూ ప్రతి విధమైనటువంటి బాధను భరిస్తూ అసలు ఆ వేదనకు స్వస్తి చెప్పాలి, దాన్ని లేకుండా చేయాలి అనే దానికి కొంత టైం తీసుకుంటున్నాడు ప్రభువారు. దాన్ని మనం ముందు ముందు ధ్యానం చేద్దాం. కనుక ప్రియా దైవజనమ, ఈ మత్తయి సువార్తలో రాయబడినటువంటి ఆ మరణఛాయ దేశం గలనటువంటి ప్రజలకు, ఆ చీకట్లో కూర్చున్నటువంటి ప్రజలకు గొప్ప వెలుగు ఉదయించును అని మత్తయి సువార్తలో యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట, యెషయా ప్రవక్త ద్వారా ప్రవచింపబడినటువంటి మాట అది. ఆ వెలుగు Yesukreesthu ప్రభువారు ఆ చీకటి ఈ లోకంలో చాలామందిని బంధించి ఈ లోకంలో సింహాసనం వేసుకొని ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ వెలుగు ఎప్పుడుందంటే ఆదిలో ఆ చీకటిలో మోగ వేదన పడుతూ ఉన్నటువంటి చీకటిది. అది దేవుడు సృష్టించింది కాదు, తనంతట తానే ఉన్నటువంటి ఆ చీకటి అని ఆ చీకటి గురించి మనము ధ్యానం చేస్తూ Yesukreesthu నిజమైన దేవుడని మనం అర్థం చేసుకుంటూ ఆ చీకటిని ప్రవేశించకుండా ఈ రోజుల్లో కూడా మనం జాగ్రత్తగా ముందుకెళ్తూ ఉండాలి. అంటే ఎలుగైనటువంటి శక్తి మనలో ఉదయించాలి, ఆ వెలుగు మనలో ప్రకాశించాలి. ఆ ప్రకాశించిన వెలుగును మన హృదయంలో నింపుకుంటే చీకటి ఎంత మాత్రం మన జోలికి రాకుండా పటాపంచలుగా పారిపోతుంది. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలయ.
ఎత్తబడిన వాక్యం అందరికీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా దీవించి మలిసి మహిమ పొందమని, ఈ నెగిటివ్ ఫోర్స్ అయ్యా, ఈ మూలుగుతున్న చీకటి, వేదన పడుతున్న చీకటి మీ చుట్టూ ఆవరించినప్పుడు దాని దుర్గుణాలు మీలో ప్రవేశించాలని, మీలో ప్రవేశపెట్టాలని, తనకు ఒక వ్యక్తిత్వాన్ని సమకూర్చుకోవాలని అది ప్రయత్నించినప్పుడు ఆ దుర్గుణాలను ఏమాత్రం ప్రవేశించకుండా వాటిని అణిచివేసి మీరు సజీవులుగాను నీతిమంతులుగాను నీతి ఫలము మేము నొందుటకు మా కోసము నీతిని కాపాడిన దేవా వందనాలు. బిడ్డలందరూ దీవించండి, ఆశీర్వదించండి, మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.